అందరికీ నమస్కారం మిత్రులారా. ఈరోజు పొద్దున్నే కాఫీ టీ తాగారా? తాగలేదా? నిజం చెప్పండి, మొహమాటని చెప్పొద్దు. సరే, ఓకే, తప్పేం లేదు నేను చెప్పేది. Coffee tea, bed coffee bed tea, ఈ కల్చర్ మీ ఇంట్లో ఉంటే ఖచ్చితంగా ఈ వీడియో మీకోసమే. బెడ్ కాఫీ బెడ్ టీ అనగానే నిద్ర లేవగానే చెయ్యి ఇలా అనంగానే తగలాలి, చుర్రుమని కాలాలి. కప్పు పక్కనే ఉంటుంది కొంతమందికి, అంటే ఆ చుర్రుమంటే కానీ మెలకు రాదనమాట. అలా అలా చేసుకునేవాళ్ళు. ఇంకొంతమంది కాస్త దిగి మెల్లగా దిగి డైరెక్ట్గా కిచెన్లోకి వెళ్ళిపోయి కాఫీ టీయో పెట్టుకోవాలి. అది తాగిన తర్వాతే సూర్యోదయం అవుతుంది. ముందాడ పొయ్యి కాలాలి, తర్వాత లోపల కాలాలి, ఆ తర్వాత ఎండ తగులుద్ది కదా. ఈ కాఫీ టీ ఎందుకు తాగుతావయ్యా అంటే యాక్టివ్గా ఉంటుంది, మొత్తం యాక్టివేట్ అయిపోద్ది బాడీలోకి. ప్లస్ దానికి థీరీలు కూడా, అంటే కాఫీలో ఉండేటువంటి ఆల్కలాయిడ్ వల్ల నర్వస్ సిస్టమ్ ఉత్తేజం అయిపోతుంది, నాకు ఎక్కడ లేని ఎనర్జీ నాకు వచ్చేస్తుంది, దాంతో ఉత్సాహంగా ఉంటుంది నాకు మొత్తం. లేకపోతే నాకు హెడేక్లు అవన్నీ వస్తుంటాయి అని చెప్తారు కారణం. ఇంకొంతమంది అయితే అది తాగితే కానీ నాకు రెండు రాదని చెప్తారు. మోషన్ పొద్దున్న బెడ్ మీదే తాగాలి, బెడ్ మీదే తాగి అప్పుడు బాత్రూంలోకి వెళ్తారు, అది తాగకపోతే రాదు అనేవాళ్ళు. సో సరే, ఎవరి కారణాలు వాళ్ళకి. కాఫీ టీ తాగడం వల్ల ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయని చెప్పి రీసెర్చ్ పేపర్లు చూపించేవాళ్ళు. సరే, ముందు ఎలా ఉంటుందంటే మనం సాటిస్ఫై కాకపోతే అది ఫాలో కాము. ఒక లాజిక్ అయితే ఉండాలి, మనం సాటిస్ఫై అయ్యే లాజిక్. కాబట్టి ఎవరి లాజిక్లు వాళ్ళకు ఉంటాయి, నేను కాదనట్లేదు. దొంగతనం చేసే దొంగోడు కూడా ఒక లాజిక్ ఉంటుందంట, ఏదో ఒకటి. నేను ఇది చేస్తున్నాను కాబట్టి వాడు సాటిస్ఫై అయితేనే దొంగతనానికి వెళ్తారు, లేకపోతే వెళ్ళలేరు. అట్టాడిది ఇది కూడా. కాబట్టి ఈ కాఫీ టీ గురించి అసలు తీసుకోమని నేను చెప్పట్లేదు, తీసుకునే వాళ్ళ గురించి నేను మాట్లాడుతున్నాను. ఈ కాఫీ టీ తాగేవాళ్ళు మీరు తాగాలి అంటే తాగండి, కాకపోతే ఆ bed coffee bed tea culture అయితే మానేయండి, అది వద్దు. అర్లీ మార్నింగ్ పొద్దున్నే లేవగానే కాఫీలో కెఫిన్ ఉంటుంది, టీలో టీన్ ఉంటుంది. ఈ రెండు ఆల్కలాయిడ్స్, అంటే నార్కోటిక్ డ్రగ్స్ కిందకు వస్తాయి అవి. నార్కోటిక్ డ్రగ్స్ అంటే తెలుసు కదా, గంజాయి, బంగు, ఇంకా కాస్త లేటెస్ట్గా హెరాయిన్, ఇవన్నీ హషి ఏ ఉన్నాయి రకరకాలు, వాటి కేటగిరీ ఇది. అందుకే ఇవి తీసుకుంటే అడిక్ట్ అయిపోతారు, తీసుకోకపోతే ఇంకా గాబరా గాబరా అయిపోతారు జనాలు. ఎందుకంటే మన బాడీ దానికి హ్యాబిచ్యుయేట్ అయిపోతుంది, ఎందుకంటే అది డ్రగ్ లాంటిది తీసుకుంటున్నారు.
కాబట్టి సరే, పొద్దున్నే ఈ నార్కోటిక్ డ్రగ్ వేయడం అవసరమా? యాక్టివేట్ కావాలంటే ఇంకేం మెథడ్స్ లేవా బాడీకి? బలవంతంగా దాన్ని స్టిమ్యులేట్ చేయాలా? ఎందుకంటే పొద్దున లేచినప్పటి నుంచి నైట్ పడుకునేదాకా కెమికల్, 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 ఈ కెమికల్స్లోనే మనం బతుకుతున్నాం. తినే ఫుడ్డు, పీల్చే గాలి, అలాగే వాడేటువంటి వస్తువులు అన్నీ కెమికల్ నిండిపోయి ఉంటున్నాయి. వాటిని అవాయిడ్ చేయలేకపోతున్నాం. అట్లీస్ట్ బయట పొల్యూషన్లోకి వెళ్తున్నాం, ఏం చేయగలం? గాలి పీల్చుకోకుండా అయితే ఉండలేం కదా. స్నానం చేయాలి, స్నానంలో ఏమొస్తుందో, ఆ నీళ్ళలో ఏమొస్తుందో మనం చూడలేకపోతున్నాం. తినేటువంటి ఫుడ్ ఎంత జాగ్రత్తలు తీసుకున్నా వస్తూ ఉంటుంది, వాటిని అవాయిడ్ చేయలేకపోతున్నాం, పూర్తిగా మానేయలేం. కానీ కాఫీ టీ మానేయొచ్చు కదా. అది లేకపోతే చచ్చిపోరు కదా మనిషి అయితే. ఇది ఇప్పుడు అన్నం లేదు, అంత ఫుడ్ అంతా మనకు వచ్చేటువంటి ఫుడ్ అంతా కల్తీ ఉంది, ఉండట్లేదు, దాంట్లో కెమికల్స్ ఉంటున్నాయి, ఫుడ్ మానేద్దామంటే చచ్చిపోతాడు. బయట పొల్యూషన్కి వెళ్తే గాలిలో ఇవన్నీ ఉంటున్నాయి, పీలిస్తే కష్టం, పోనీ గాలి పీల్చడం మానేస్తే చచ్చిపోతాడు. కానీ కాఫీ టీ మానేస్తే చచ్చిపోవడం ఎక్కడ వినలేదు కదా మనం, లేదు కదా, లాజిక్లే మీకే అర్థమవుతుంది కదా. కాబట్టి కాఫీ టీలు మానేయాలి ఒకటి. ఈ అర్లీ మార్నింగ్ తీసుకుంటే నా నర్వస్ సిస్టమ్ యాక్టివేట్ అవుతుంది, లేకపోతే నా బాడీ కంప్లీట్గా ఫుల్ ఉత్తేజం అయిపోతుంది, బ్రెయిన్కి పవర్లు పెరుగుతాయని చెప్పే వాళ్ళకి అవి శుద్ధాబద్ధం. అర్లీ మార్నింగ్ ఎంటీ స్టమక్తో మీరు కాఫీ టీలు తీసుకొని కెఫిన్కో లేకపోతే ఆ టీన్కో బాడీని ఎక్స్పోజ్ చేస్తే మీ పేగుల్లో ఉండేటువంటి గట్ బ్యాక్టీరియా ఏదైతే గ్రీన్ బ్యాక్టీరియా అంటామో, గ్రీన్ బ్యాక్టీరియా డ్యామేజ్ అయిపోతుంది, గుర్తుపెట్టుకోండి. అలాగే ఖాళీగా ఉన్న కడుపులో మీకు ఇవి వేయడం వల్ల మీ స్టమక్ లోపల ఉన్నటువంటి ఆ లేయర్ డ్యామేజ్ అయిపోతుంది. శ్లేష్మపు పొర ఏదైతే ఉందో అది డ్రై అయిపోతుంది. ఉన్నటువంటి స్పింక్టర్స్ చాలామంది చెప్తూ ఉంటారు, నేను తిన్న తర్వాత పైకి కొడుతూ ఉంటుంది, రిఫ్లెక్స్ ఈసోఫాజైటిస్ అంటారు అది. అటువంటి కండిషన్ రావడానికి రీజన్ ఏంటంటే కింద లోయర్ ఈసోఫేజియల్ స్పింక్టర్ ఏదైతే ఉంటుందో అది లూజ్ అయిపోతుంది, దాని యొక్క టెక్చర్ పోతుంది, పోవడం వల్ల ఇది జరుగుతుంది. అలాగే దాన్ని రెగ్యులర్గా తీసుకోవడం వల్ల మీ నర్వస్ సిస్టమ్ అప్పటికి ఓకే టెంపరీగా యాక్టివేట్ అవుతుంది, కానీ అల్టిమేట్గా న్యూరలాజికల్ ప్రాబ్లమ్స్ వస్తాయి దీన్ని చేయడం వల్ల. మ్యాస్థీనియా గ్రేవిస్ అని చెప్పి ఈ ప్రాబ్లం ఒకటి. అలాగే ఈ ట్రెమర్స్ వస్తూ ఉంటాయి చూసారు, ఇటువంటి కండిషన్లు అంటే కంప్లీట్గా అంటే ఓల్డ్ ఏజ్ తర్వాత వచ్చేటువంటి ట్రెమర్స్ కాదు, నార్మల్గా కొంతమందికి ట్రెమర్స్ వస్తాయి, సడన్గా వస్తాయి. అటువంటి న్యూరలాజికల్ ప్రాబ్లమ్స్ అనేటివి మీకు ఎక్కువ స్టార్ట్ అయిపోతాయి. పార్కిన్సన్స్ డిసీజ్కి దీనికి సంబంధం లేదు యాక్చువల్గా, కానీ రెగ్యులర్గా మీరు వాడుతూ ఉంటే మేబీ ఒక ఏజ్ తర్వాత రావచ్చు. కాబట్టి దీనివల్ల మన నర్వస్ సిస్టమ్ యాక్టివేట్ అవుతుంది అని మీరు చెప్తున్నారు కదా, చెప్తాం. ఇప్పుడు మీరు పడుకొని లేచారు, కనీసం ఒక 6 గంటల తర్వాత 8 గంటల తర్వాత నిద్రపోయి లేచారు. నిద్రపోయినప్పుడు మీ బాడీ గ్లూకోజ్ డిప్రైవేషన్లో ఉంటుంది. అంటే 7-8 గంటలు ఫుడ్ లేదు, నీళ్లు ఏమి ఉండవు కదా, అందుకని మనం తీసుకున్న ఫుడ్ అదంతా డైజెస్ట్ అయిపోయి ఉంటుంది, ఏమీ ఉండదు ఫుడ్ లోపల, ఖాళీ కడుపుతూ ఉంటుంది. లోపల ఉన్నటువంటి పేగులు కానీ ఇవన్నీ కూడా బాడీలో ఉన్నటువంటి నర్వస్ సిస్టమ్ కానీ అలాగే మజిల్స్ కానీ బ్లడ్ సర్క్యులేషన్ కాస్త స్లోగా ఉంటుంది, బాగా డల్గా ఉంటుంది. ఎక్కడ ఆ మూమెంట్ అనేది ఉండదు, యాక్టివ్నెస్ ఉండదు బాడీలో. అటువంటప్పుడు దానికి ఏదైనా ఫుడ్ ఇచ్చి యాక్టివేట్ చేస్తే ఇవన్నీ మళ్ళీ లోపల ఉన్నటువంటి సిస్టమ్స్ అన్నీ కూడా యాక్టివేట్ అయిపోతాయి, తర్వాత మీరు ఏదైనా చేయొచ్చు కదా. అలా కాకుండా ఆల్రెడీ నర్వస్ సిస్టమ్ అక్కడ డిప్రైవ్ అయిపోయి మజిల్స్ కాస్త గ్లూకోజ్ లేక అవి డల్గా ఉంటే దాన్ని కాఫీ టీ ఇచ్చి నర్సుని ఎగిరిస్తే ఏం లాభం? నర్సు నాకు అన్నమో రామచంద్ర అంటుంటే నువ్వు పరిగెత్తంటే మీకు లాజిక్ అర్థమవుతుందా నేను చెప్పేది? నర్వస్కి అక్కడ గ్లూకోజ్ డిప్రైవేషన్లో ఉంది. అటువంటప్పుడు మీరు కాఫీ టీ తీసుకుని దాన్ని యాక్టివేట్ చేస్తే అన్నెసరీగా యాక్టివేట్ అయిపోతుంది కదా మన బాడీలో. నర్వ్స్ ఓవర్ యాక్టివ్ అయిపోతుంది. ఓవర్ యాక్టివ్ చేయాలంటే దానికి ఎనర్జీ ఇచ్చి మీరు యాక్టివేట్ చేయండి, అంతేగాని ఫుడ్ పెట్టకుండా పరిగెత్తిస్తే ఎలా? అదే తప్పు జరుగుతుంది. మీరు బెడ్ కాఫీ బెడ్ టీ తీసుకుంటే మీ బాడీకి ఫుడ్ పెట్టకుండా మీరు పని చేయించినట్టు అవుతుంది. అందుకే తొందరగా డ్యామేజ్ అవుతాయి లాంగ్ రన్లో. అందుకని కాఫీ టీ అలవాటు ఉంది, మరి ఏం చేయాలి, మేము మానేయలేం కదా అంటే బెస్ట్ మీరు లేచిన తర్వాత ముందు హనీ వాటర్ తాగండి, తేనె నీళ్లు తాగండి, బెస్ట్. లైమ్ కూడా అక్కర్లేదండి, నేను చెప్పట్లేదు. ఎందుకు తేనె అంటే గ్లూకోజ్ డిప్రైవేషన్లో మీది ఉంది బాడీ, కాబట్టి ఇన్స్టెంట్ ఎనర్జీ ఇవ్వండి ఫస్ట్. దానికి తిండి పెట్టి పని చేయించుకోండి. తిండి పెట్టకుండా పని చేస్తే డ్యామేజ్ అవుతారు. మనిషి అయినా అంతే, జంతువులు కూడా అంతే. తిండి పెట్టకపోతే పని ఏం చేస్తాయి? బలవంతంగా చేస్తే కూలబడిపోతాయి కదా, అదే జరుగుతుంది. కాబట్టి ఈ కాఫీ టీ ప్రియులకి నేను చెప్పేది, అందుకే బెడ్ కాఫీ బెడ్ టీ వద్దంటున్నాం. కాసేపు అయిన తర్వాత తాగండి.
లేవగానే ఫస్ట్ హనీ వాటర్, గోరువెచ్చని నీళ్ళలో ఒక స్పూన్ తేనె కలిపేసి, మంచి తేనె, దాన్ని తాగండి ఫస్ట్. తాగిన తర్వాత కనీసం ఒక 15-20 నిమిషాలు గ్యాప్ ఇవ్వండి. గ్యాప్ ఇచ్చి తర్వాత మీ టీ కాఫీ తీసుకోవచ్చు. అప్పుడు మీకు వచ్చేటువంటి ఆ ఎనర్జీ డిఫరెంట్గా ఉంటుంది. ఎందుకంటే మీ బాడీలో సిస్టమ్ యాక్టివేట్ అయిపోతుంది, నర్వ్స్ కూడా రెడీగా ఉంటాయి పనిచేయడానికి. అప్పుడు మీరు కాఫీ టీ కానీ తీసుకోగలిగితే మీ బాడీ మీరు అనుకున్నటువంటి రియల్ బెనిఫిట్ అనేది వస్తుంది. అలా కాకుండా ఫుడ్ లేకుండా చేస్తే మాత్రం కష్టం అవుతుంది. కాబట్టి మిత్రులారా, చెప్పేది అర్థమవుతుంది కదా, కాఫీ టీ పొద్దున్నే తాగొద్దు. పొద్దున్న మీరు తీసుకోవాల్సింది హనీ వాటర్. హనీ వాటర్ తర్వాత మీ ఇష్టం ఏమైనా ఎండ కడుపులో, దానివల్ల నష్టం అయితే ఉండదు. పొద్దునే మాత్రం తీసుకోవద్దు. ఇది రీసెర్చ్ పేపర్, లేటెస్ట్గా వచ్చినటువంటి రీసెర్చ్ పేపర్ ప్రకారం చెప్తున్నాను. దీన్ని మానేయడం వల్ల అల్సర్స్ తగ్గిన కేసులు ఉన్నాయి పొద్దున్నే. అలాగే రిఫ్లెక్స్ ఈసోఫాజైటిస్ కేసులు, ఫ్రీక్వెంట్గా లూజ్ మోషన్స్, ఇంకా కొంతమందికి అల్సరేటివ్ కోలైటిస్, ఇటువంటి ప్రాబ్లమ్స్ సఫర్ అయ్యే వాళ్ళకి ఈ బెడ్ కాఫీ బెడ్ టీ అనేది కట్ చేశారు. కట్ చేసి ఇటువంటిది ఇవ్వడం, హనీ వాటర్ ఇవ్వడం వల్ల తగ్గిందంట. కాబట్టి మీరు కూడా ఆ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు చూసుకుందామని మాత్రం అనుకోవద్దు, ముందే చూసుకోండి. వచ్చిన తర్వాత చూసుకోవడానికి ఏమి ఉండదు, బిల్లు తప్ప. కాబట్టి కాఫీ టీ మానేసి ఇది తీసుకున్న తర్వాత మళ్ళీ మీరు తీసుకోండి, సరిపోతుంది. అర్థమైంది కదా? అలాగే సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ 4 రోజుల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేబీఐటీ కాలేజ్ దగ్గర ఉన్నటువంటి సంజీవిని ప్రకృతాశ్రమానికి పొద్దున్న 9 గంటల నుంచి 12 గంటల మధ్యలో మీరు రావచ్చు. మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు తెలుసుకోవచ్చు. అలాగే మన ఆశ్రమంలో ఎటువంటి చికిత్సా విధానాలతో నయం చేస్తారో కూడా తెలుసుకోవచ్చు. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.